హలో అందరికీ welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఇందుకోసం చికెన్ అయితే శుభ్రంగా కడిగి అయితే తీసుకోవాలి. నేనైతే ఈ కర్రీని అయితే 3/4 కేజీ చికెన్తో అయితే చేసి చూపించబోతున్నానండి. మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా 2 మీడియం సైజు టమోటాలను చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలి. ఒక ఇంచి అల్లం ముక్కనైతే వేసుకోవాలి. ఒక తెల్లగడ్డనైతే పొట్టు తీసి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. మరియు కొంచెం పుదీనా వేసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మిక్సీ బట్ట అయితే పేస్ట్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయితే రుబ్బుకోవాలండి. ఇప్పుడైతే కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం రుబ్బుకున్నటువంటి మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ బయటకి బాగా రిలీజ్ అవుతుంది కదండి. ఈ విధంగా ఉడికిందంటే పచ్చివాసన అయితే పోతుంది. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడు ఉప్పు అయితే వేసుకోవాలండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు పసుపు పొడి వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మసాలా పేస్ట్లో చికెన్ అంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉడికిందంటే సగం వరకు చికెన్ అయితే ఉడికిపోతుంది. ఇలా ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది కదండి. ఇలా ఉన్నప్పుడైతే మనం కారం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. 3/4 కేజీ చికెన్కి అయితే నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి.
అదేవిధంగా 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. గ్రేవీతో చేస్తున్నాను కాబట్టి నేనైతే ధనియాల పొడి 1.5 స్పూన్ వేసానండి. కొంచెం చెక్క లవంగాల పొడి అయితే ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్నామంటే పచ్చివాసన అయితే పోతుందండి మసాలా పొడులు. ఇప్పుడైతే వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి నేనైతే. ఒక గ్లాస్ వాటర్ అంటే పావు లీటర్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇంత వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. చూసారా, 10 నిమిషాల తర్వాత అయితే తీసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర చివరిలో చికెన్కి వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలిపి మరొక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడైతే చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. చూసారా, ఇలా స్పూన్తో మనం కట్ చేసామంటే ఈజీగా మెత్తగా అయితే ఉడికిపోయింది చూడండి. చికెన్ అయితే ఈ స్టేజ్లో ఉన్నదంటే మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా చేసుకుంటే chicken curry ready. Thanks for watching.